చెనా కదా మంచితనం చూపిస్తారు అనుకుంటున్నారా మీ దగ్గర తప్పుడు కేసులు ఎంతమంది జీవితానికి మీరు ఆడుకోలేదు తిమ్మల్ని వదిలేస్తాను ఎందుకు అనుకుంటున్నారు మీరు ఒక్కొక్కరికి లెక్కకి లెక్క చెప్తా అని చెప్పి దీప పెట్టుకున్నారు కూడా దాంట్లో మీ పేరు రన్ని ఉన్నాయి వంద మంది వంద మంది నా వల్ల ఇబ్బంది పడబోతున్నారు ఓపెన్ గా చెప్తున్నాను వంద మంది లిస్ట్ నా దగ్గర ఉంది ఆ వంద మందిని ఇబ్బంది పెట్టబోతున్నాను అంటే ఇబ్బంది పెట్టబోతున్నాను అంటే కట్ట తీసుకొని కొట్టాలనో తమ్ముతారనో అట్లయిపోయింది కాదు అయిపోతుంది లీగల్ గా మీద యాక్షన్ తీసుకుంటాను మీ చేసిన అరాచకాలు బయట పెట్టి ఆధారాలు నిరూపించి మరి మీ మీద కేసులు పెట్టిస్తాను ఎందుకంటే ఆలగడ్డ రాజకీయాలు నాశనం లేకంది మీరు కాబట్టి మీకు శిక్ష పడబోతుంది మీరు జాగ్రత్తగా ఉండండి అని నేనే చెప్తున్నాను